సో అందుకోసం కాన్సన్ట్రేషన్ గా వినేటప్పుడు వినాయకుడు కూడా వింటూ ఉంటాడు. మీరు అనవసరం గంట కూడా డిస్టర్బ్ చేయకూడదు. గంట ఎందుకు కొడతారు? ఎందుకు? ఎస్, గంట అంటే ఎందుకంటే మేము వచ్చాము, మా కోరికలు వినవయ్యా అని. అవునా? ఎప్పుడు కోరికలు చెప్పుకోవడం ఆయన పాపం. అవునా? కోరికలు చెప్పుకోవడానికి కాదు వెళ్ళాల్సింది, సేవ చేయడానికి వెళ్ళాలి. ఏంటి? కోరికలు చెప్పడానికి కాదు, సేవ చేయడానికి, తర్వాత వినడానికి వెళ్ళాలి గుడికి వెళ్తే. రైట్. సో మనం ఇప్పుడు హరే కృష్ణ మంత్రాన్ని జపం చేస్తాం కదా, దాంట్లో ఎంత లాభం ఉందో చెప్పుకుందాం. 16,000. ఓకే, మీకు లక్షకి వెయ్యికి తేడా తెలుసు కదా, వడ్డీ వ్యాపారం బాగా చేసేటప్పుడు తెలుస్తుంది ఇవన్నీ. 16,000 నామాలు చేసిన ఫలితం ఒకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ. నేను ఎక్కడ చూశాను? దువ్వల వారు ఇక్కడ ఉన్నారంటే చూస్తున్నా. సో హరే కృష్ణ మహామంత్ర ఒక్కసారి చెప్తే 16,000 నామాలు చేసిన ఫలితాన్ని మనం పొందుతాం. ఎందుకని అంత ఫలితాన్ని ఇస్తున్నాడు భగవంతుడు? ఎందుకు ఇస్తున్నాడు? ఒక్కసారి చెప్తే 16,000 నామాలు చేసిన ఫలితం ఎందుకు ఇస్తున్నాడు అంటారు? శాస్త్రాల్లో అలా ఎందుకు చెప్పారు? ఎందుకు చెప్పారంటే కలియుగంలో ఆయుష్ తక్కువ. కలియుగంలో ఏంటి? కలియుగంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి చూడండి. ప్రాయో నల్పాయుష సభ్య కళావస్మిన్ జనా మందాసుమంద మతయో మంద భాగ్యాపద్రుత. కలియుగంలో జనులు అల్పాయుష్కులు. అల్పాయుష్కులు అంటే ఇప్పుడు చూడండి, కలియుగం గురించి మహాభారతం చెప్పారు, భవిష్యత్తు పురాణం చెప్పారు. మహాభారతం ఏం చెప్పారంటే కలియుగం ఫస్ట్ మనం ప్రథమ పాదంలో ఉన్నాం. కలియుగంలో పాదాలు 4 పాదాల్లో ఫస్ట్ పాదంలో ఉన్నాం మనం. మీరు ఎప్పుడైనా ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే అని మంత్రాలు చెప్తున్నప్పుడు అంటే కలియుగం ప్రథమ పాదంలో మనం ఉన్నాం. ప్రథమ పాదంలో ఉన్నప్పుడు కొంచెం పర్వాలేదు, 70-80 ఏళ్ళు 100 ఏళ్ళు బతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు. కానీ పాదాలు పెరుగుతున్న కొద్ది రెండో పాదం మూడో పాదం వచ్చేటప్పటికి 16 సంవత్సరాలు బతికడం కష్టమైపోతాడు. 16 సంవత్సరాలు బతికితే గొప్పగా చెప్పుకునే రోజు వస్తాయంట కలియుగంలో. అంటే ఇంకా అప్పుడు ఒక బెటర్గా ఉంది ఇప్పటికైనా, కానీ మరణాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. కలియుగంలో ఏంటంటే మరణం ఎప్పుడు అటాక్ చేస్తే చెప్పలేము. పూర్వం సత్యయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో అంటే ఆయుష్ నిలకడగా ఉండేది. కలియుగంలో జనులందరూ కూడా భగవంతుడి పట్ల ప్రేమ లేకపోవడం వలన, చేసే పనులు అస్తవ్యస్త పనులు చేయడం వల్ల ఆయుష్ ఎప్పుడు క్షీణించిపోతుందో తెలియదు. మరణం ఎప్పుడు వస్తుంది మనం చూస్తూ ఉంటాం. చిన్న చిన్న వయసు వాళ్ళు చచ్చిపోతుంటారు, అవునా? చిన్న వయసు వాళ్ళు. తర్వాత వయసుతో సంబంధం లేదు ఈ కలియుగంలో, ఎప్పుడెప్పుడు అటాక్ చేస్తే తెలియదు. అర్థమవుతుందా?
మీకు. అందుకని దీన్ని అల్పాయుష్కులు, ప్రాయో అల్పాయుష. తర్వాత కలియుగ జనులకి ఇంకొక జబ్బు ఉంది ఏంటంటే చిన్న చిన్న విషయాలకి తగాదాలు పడుతూ ఉంటారు. సభ్య కళావసీయ జన, చిన్న చిన్న విషయాలకి గొడవలు పడుతూ ఉంటారు. తర్వాత వీళ్ళు తెలివి తక్కువ వాళ్ళు, మందా సుమందమతయో అన్నారు. మంద అంటే బద్దకస్తులు, సుమందమతయో అంటే తెలివి తక్కువ వాళ్ళు, బద్దకస్తులు అంటే కలియుగ జనులు. హరే కృష్ణ. బద్దకస్తులు, తెలివి తక్కువ వాళ్ళు అన్నారు. బద్దకస్తులు అంటే చూడండి, అన్ని ఇంట్లో ఉన్నా కానీ, అన్ని ఇంట్లో అంటే పూర్వం ఏం చేసేవారు? చక్కగా రోడ్లతో నూరుకునేవాడు. రాను రాను ఏమైంది? మిక్సర్లు, గ్రైండర్లు, బట్టలు ఉతుకునే వాషింగ్ మిషన్లు, ఇంకా రాబోయే రోజుల్లో అన్నం వండుకోవడానికి రైస్ కుక్కర్లు, అవి కూడా మళ్ళీ అవి కూడా కాకుండా ఎలక్ట్రికల్ కుక్కర్లు, ఇంకా బద్ధకం. అవునా? తర్వాత పూర్వం పొద్దునెళ్ళి సాయంత్రం వరకు చాలా కష్టపడి డబ్బులు సంపాదించుకునేవారు. ఇప్పుడంతా జస్ట్ వేళనే, ఎక్కువ కదపకూడదు, జస్ట్ ఫింగర్స్ కదపాలి, డబ్బులు తెచ్చేసుకోవాలి. మంద బద్దకస్తులు పెరిగిపోతూ ఉంటారు. తర్వాత ఈ సుమందమతి తెలివి తక్కువ వాళ్ళు. భగవద్గీత భాగవత వినండి అంటే ఎవరు రారు. అదే మీరు సినిమాలో హీరోయిన్ లేకపోతే సీరియల్లో హీరోయిన్ వచ్చిందని చెప్పారు కూడా వినాయకుడి గుడికి, జస్ట్ ఇన్ఫర్మేషన్ అందితే మొత్తం వచ్చేస్తారు, ఇక్కడ మొత్తం నిండిపోతారు అంతా. ఏది మంచిది అనే విషయం తెలుసుకోలేరు. అవునా? భగవద్గీత భాగవతం నిజంగా మనకి ప్రొటెక్ట్ చేసేది అదేంటో ఆ హీరోయిన్ మనం ప్రొటెక్ట్ చేస్తా వచ్చి వాడు చీరలు చూపించి వెళ్ళిపోతుంది అంతే. అవునా? సో మందభాగ్య అంటే అదృష్టహీనులు వీళ్ళు. భగవంతుడు అద్భుతమైన అవకాశాలు ఇచ్చినా కానీ వీళ్ళు ఉపయోగించుకోలేరు. తర్వాత పని వీళ్ళు ఏమైనా హ్యాపీగా ఉంటారా అంటే కలియుగంలో ఉపద్రుత, ఎప్పుడు ప్రశాంతత లేకుండా ఉంటారు. కలియుగ జనులు ఇన్ని లక్షణాలు ఉంటారు. అల్పాయుష్కులు, చిన్న చిన్న విషయాలు తగాదాలు పడుతూ ఉంటారు, బద్ధకస్తులు, తర్వాత తెలివి తక్కువ వాళ్ళు, అదృష్టహీనులు. అయినా కానీ వీళ్ళు ఏమైనా హ్యాపీగా ఉంటారు పని అంటే ఉపద్రుత, ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారంట, ఎప్పుడు టెన్షన్స్తో ఉంటారంట. ఏంటి? ఓకే, తర్వాత రాసుకున్నాం. ఫస్ట్ నేనండి రాసుకుంటే మళ్ళీ వినరు. కాన్సన్ట్రేషన్ అర్థమవుతుంది కానీ అందరూ హ్యాపీగా ఎవరు ఉండరు, ప్రశాంతంగా ఉండరు. ఎవరు ఫేస్ చూసినా అనీజీగా ఉంటుంది అనమాట. ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి పిల్లల్లో. ఉపద్రుత అంటే ప్రశాంతత లేని జీవితం. అందరూ అలాగే ఉంటారు. డబ్బులు లేనివాడు డబ్బులు లేనివాడు టెన్షన్ పడుతూ ఉంటాడు. డబ్బున్నవాడు డబ్బులు ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు. పెళ్లి కానివాడు పెళ్లి కాదని టెన్షన్ పడతాడు. పెళ్లి అయినవాడు పెళ్లి అయిన చూసిన వస్తూ ఉంటాడు. పిల్లలు లేనివాడు పిల్లలు లేరంటారు, పిల్లలు ఉన్నవాడు పిల్లలు తేగలేక వస్తున్నారు అంటూ ఉంటారు. మీకు అర్థమవుతుందా? ఏ టెన్షన్ లేనివాడు ఏ టెన్షన్ లేని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇది కలియుగ జనుల యొక్క పరిస్థితి. అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ టెన్షన్స్ వల్ల చిన్న వయసులోనే బీపీలు, షుగర్లు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎక్కువ శాతం బీపీలు, షుగర్లు ఎందుకు వస్తున్నాయంటే మానసిక ప్రశాంతత లేక. చిన్న వయసులో, పెద్ద వయసు వచ్చిన తర్వాత రావడం అనేది ఓకే, కానీ చిన్న వయసులో ఎక్కువ కారణాలు ఇవే. అవునా?
సో ఇప్పుడు ఇన్ని అవలక్షణాలు ఉన్నాయి కనుక భగవంతుడు ఎంతో దయతో ఏం చేశారంటే యుగధర్మాలను పెట్టి యుగానికి ఒక ధర్మం పెట్టారు. ఆ యుగ ధర్మాలని బట్టి మనం శాశ్వతంగా దుఃఖాల నుంచి బయటపడవచ్చు. కొంతకాలం దుఃఖాల నుంచి బయటపడడం కాదు. ఇప్పుడు కొంతమంది ఈ రోజు దుఃఖాలు పోతాయి, రేపు పొద్దున మళ్ళీ సుఖం వస్తుంది, మళ్ళీ ఎల్లుండి దుఃఖాలు ఉంటాయి. ఇట్లా మనం కష్ట సుఖాల మధ్యలో ఉంటా ఉంటాం, అవునా? అసలు మొత్తం దుఃఖాలు లేకుండా చేసుకోవాలంటే ఎలా? మొత్తం దుఃఖాలు లేకుండా పోవాలంటే ఏం చేయాలి?
ధ్యానం చేయాలి.
ధ్యానం చేయాలి. ధ్యానం అంటే ఏంటి అసలు?
దేవుడి నామం పాడు.
అది నామం, ధ్యానం కాదు కదా. సరే, ఏం చెప్పండి, మొత్తం దుఃఖాలు లేకుండా పోవాలంటే ఏం చేయాలి? భగవద్గీత కృష్ణుడు ఏమంటాడంటే దుఃఖాలు లేని ప్లేస్కి వెళ్ళిపోవాలి. ఏంటి? దుఃఖాలు లేని ప్లేస్కి మనం షిఫ్ట్ అవ్వాలి. జాగ్రత్తగా. దుఃఖాలు ఉన్న ప్రదేశం నుంచి దుఃఖాలు లేని ప్రదేశానికి వెళ్ళిపోవాలి. ఎట్లా వెళ్ళాలి మనం ఇట్లా దుఃఖాలు లేని ప్రదేశం? ఎక్కడ అమెరికా వెళ్తే దుఃఖాలు లేకుండా ఉంటాయా? లండన్ వెళ్తే, యూరోప్ వెళ్తే, చైనా వెళ్తే దుఃఖాలు ఉండవు అక్కడ ఉంటాయా? మరి ఎక్కడ దుఃఖాలు లేని ప్రదేశం ఉందా అసలు లేదా? ఎస్, దాని పేరే వైకుంఠం. కృష్ణుడు ఏమన్నాడంటే వైకుంఠం రమ్మంటున్నాడు భగవద్గీతలో. ఓకే, వైకుంఠానికి రమ్మని రాసిన లెటర్ ఏంటంటే భగవద్గీత. మనకి రాసిన భగవంతుడు ఇచ్చిన లెటర్, లవ్ లెటర్ అంటారు దీన్ని. అందుకని ప్రేమతో భగవంతుడు మనకు ఒక లెటర్ ఇచ్చాడు. ఏంటంటే మీరు అక్కడ ఉండొద్దు, నా దగ్గర రండి అని. ఓకే, సో భగవంతుడు నామం చేయటం ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి వెళ్ళడానికి మనం ఫైనల్ డే భగవంతుడు నామం గుర్తు రావాలి. తర్వాత ఉన్నంత వరకు హ్యాపీగా ఉండాలి, ఉన్నంత వరకు హ్యాపీగా ఉండాలి. వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్ళాలి. ఎక్కడికి? వైకుంఠం. వైకుంఠం వెళ్ళినప్పుడు అందరూ హ్యాపీగా వెళ్తారు. వైకుంఠం వెళ్ళడానికి లేకపోతే ఆప్షన్ ఏంటి? నరకలోకాలు, శిక్షలు, 84 లక్షల జన్మలు. చెప్పుకున్నావా లాస్ట్ టైం? 84 లక్షల జన్మలు. జాగ్రత్తగా అర్థమవుతుంది సబ్జెక్టు. ఒకటి, ఉన్నంత వరకు హ్యాపీగా ఉండాలి. వెళ్ళేటప్పుడు హ్యాపీగా ఎక్కడికి వెళ్ళాలి? హ్యాపీగా మళ్ళీ పుట్టింటికి వెళ్తాను కదా. ఓకే, వైకుంఠం వెళ్ళాలి. వైకుంఠం వెళ్ళాలంటే ఏంటి మరి? ఏం చేస్తే వైకుంఠం వెళ్తాం? సరే, ఏం చేస్తే వైకుంఠం వెళ్తాం? చక్కగా తినేసి టీవీ ముందు కూర్చొని పక్కింటి ఆవిడ గురించి, ఎదురింటి ఆవిడ గురించి, చీరల గురించి మాట్లాడుకుంటే కదా వెళ్తాం. ఏం చేస్తే వెళ్తాం వైకుంఠం? ఓకే, ఎప్పుడు చేస్తాం భగవంతుడి నామాన్ని ఎప్పుడు స్మరించాలి?
కాన్స్టిట్యూషన్ అండి. పరీక్షిత్ మహారాజు, శుకదేవ్ గోస్వామి ఎవరు వీళ్ళిద్దరు?
పరీక్షిత్ మహారాజు కృష్ణుడు మనవడండి.
కృష్ణుడు మనవడు, అర్జున్ మనవడు.
కృష్ణుడు మనవడు.
ఓకే, అర్జున్ మనవడు.
అర్జునుడు.
అర్జునుడి కొడుకు పేరు అర్జునుడు, అర్జునుడి భార్య పేరు ఉత్తరాదేవి, ఉత్తరాదేవి కొడుకు పరీక్షిత్.
పరీక్షిత్.
ఓకే, కొంతవరకు ఇన్ఫర్మేషన్ ఉందా మీకు? ఇది పరీక్షిత్ మహారాజు తెలుసా మీరు? అస్సలు తెలియదండి బాబు నాకు ఎవరు. ఎవరో పరీక్షిత్ మహారాజు?
అర్జునుడు
అర్జున్ మనవడు. ఫోన్ సైలెంట్ పెట్టుకున్నాను వచ్చేప్పుడు. ఓకే, ఈ పరీక్షిత్ మహారాజుకి ఒక శాపం వల్ల ఒక వారం రోజులు మరణం ఉందని తెలిసిన తర్వాత ఆయన ఇమీడియట్గా జాగ్రత్త పడ్డాడు. ఏంటి జాగ్రత్త పడ్డాడు? డబ్బులు దాచుకున్నాడు. మనం కూడా జాగ్రత్త పడతాం. ఏం జాగ్రత్త పడ్డాడు? డబ్బులు దాచుకోవాలి, లేకపోతే పిల్లలకి ఆస్తులు పంచుకోవాలి. ఇవి జాగ్రత్త కాదు, మన లైఫ్ని ఎట్లా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. మరణం వచ్చేటప్పటికి ఈయన జాగ్రత్త పడ్డాడు. ఏం చేశాడు? ఇల్లు వాకిలి అన్ని పక్కన పెట్టేసి వెళ్ళి గంగానది కూర్చున్నాడు. అప్పుడు ఆయన కోసం భగవంతుడు ఆయన గురువుని పంపించారు. మనలో శ్రద్ధ ఉంటే భగవంతుడు మన కోసం గురువుని పంపిస్తారంట. శ్రద్ధ ఉంటే. పరీక్షిత్ మహారాజు శ్రద్ధ ఉంది, అందుకని భగవంతుడు ఏం చేశారు? శుకదేవ గోస్వామి అనేటువంటి గురువుని పంపించారు. శుకదేవ గోస్వామి వస్తే పరీక్షిత్ మహారాజు శుకదేవ గోస్వామి ఏమడిగారంటే, అయ్యా గురుదేవా, నాకు రెండు విషయాలు చెప్పండి అని అడిగారు. అది ఆయన కోసం అడగల, ప్రపంచ మానవాళి కోసం అడిగారు. ఒకటి, ఈ ప్రజలందరూ దుఃఖాల నుంచి బయటపడి ఆనందంగా ఉండాలంటే, ఉన్నంత వరకు వీళ్ళు రక్షణలో ఉండాలంటే, భగవంతుడి రక్షణలో ఉండాలంటే ఏం చేయాలి? ఇది మొదటి ప్రశ్న. దయచేసి నా వంక చూడండి, గుమ్మం వైపు చూడకండి. గుమ్మం వంక చూస్తుంటే మీకు శ్రద్ధ లేని అర్థం. వచ్చేవాడు ఆ మీ ఊరు తర్వాత చూడొచ్చు కదండి, వాళ్ళు ఏం చీర కట్టుకొచ్చారో చూద్దాం తర్వాత. కావాలి మీరు బ్లూ చీర కట్టుకొచ్చారు కదా, నేను రెడ్ చీర కట్టుకొచ్చాను, తర్వాత మాట్లాడుతున్నాను. ప్రస్తుతానికి వాళ్ళ చీరలు మా చూడటం మాత్రం నన్ను చూడండి, నాయకు చూడండి, ఆడేం కట్టుకొచ్చింది కింద నుంచి పైకి చూస్తూ ఉంటారు. అవునా? ఆ మీ ఊరు ఎవడే కదా, తర్వాత చూడకూడదా? కాబట్టి ఇంటికి కూడా చూడొచ్చు వాళ్ళు. అవునా? నేను కనపడి నువ్వు గంట తర్వాత వెళ్ళిపోతాం. స్ట్రైట్ ఇటు చూడండి. కాన్సన్ట్రేషన్ వినకపోతే కృష్ణుడికి నచ్చదు, భగవంతుడికి నచ్చదు. ఓకే, భగవంతుడు ఎవరిని గమనిస్తూ ఉంటాడు? చెప్పేవాడు గమనించడు, వినేవాడు చూస్తూ ఉంటాడు. సో ఇప్పుడు పరీక్ష మహారాజు ఏమడిగారంటే, ఈ ప్రజలందరూ రక్షణలో ఉండాలంటే ఏం చేయాలి అని అడిగారు. ప్రజలందరికీ రక్షణ కావాలంటే ఏం చేయాలి ప్రజలందరూ, ఇది ప్రశ్న. తర్వాత నెక్స్ట్ ఏం అడిగారంటే, మరణ సమయం వచ్చినప్పుడు మనిషి ఏం చేయాలి? మరణం వచ్చింది తెలిసిపోద్ది, ఆ వ్యక్తి తెలిసిపోద్ది, మరణం ఒక నిమిషంలో నేను చచ్చిపోతున్నానని తెలిసిపోతూ ఉంటుంది. ఎవరికైనా తెలుస్తుంది, ఒక క్షణంలో నా ప్రాణం పోతుందని అర్థమయ్యే స్థితి ఉంటుంది. ఆ టైంలో ఏం చేయాలి? ఒకసారి క్షణంలో చచ్చిపోవచ్చు, ఒకసారి అరగంట టైం పెట్టుకో కాస్త బాధపడి చచ్చిపోవచ్చు. చాలా సిచ్యువేషన్స్ లో మరణించే టైంలో అయితే మనకైతే కొంచెం ఇన్ఫర్మేషన్ ఒక క్షణం తెలుస్తుంది.
ఓకేనా? రెండు ప్రశ్నలు అడిగారు. ఉన్నంతకాలం రక్షణ కావాలంటే ఏం చేయాలి? రెండోది ఏమి? మరణం వచ్చినప్పుడు ఏం చేయాలి? ఈ రెండు ఇంపార్టెంట్. ఎవరు అడుగుతున్నారు ఈ ప్రశ్న? పరీక్షిత్ మహారాజు శుకదేవ గోస్వామి. శుకదేవ గోస్వామి ఏం చెప్పారంటే, అంటే నేను శ్లోకం చెప్తున్నాను మీకు అర్థం కాలేదని అనుకోకండి, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్లోకాన్ని చెప్పినప్పుడు మీరు వింటే ఏమవుతుంది? కర్మ పోతుంది. భాగవతం నుంచి మేము ఏదైనా శ్లోకాన్ని చెప్తున్నప్పుడు మీకు అర్థం కాకపోయినా శ్రద్ధగా వినండి ఆ శబ్దాన్ని. ఎందుకంటే శబ్దం దివ్యం, డివైన్ వాయిస్. ఆ శబ్దం విన్నంత మాత్రమే కర్మ పటాపంచలైపోతుంది అన్నమాట. ఓకే, అర్థమవుతుందండి? అప్పుడు పరీక్ష మహారాజుతో శుకదేవ గోస్వామి రెండు ప్రశ్నలకి ఆన్సర్ చెప్తున్నారు. ఏంటి రెండు ప్రశ్నలు? మొదటి ప్రశ్న ఏంటి? ప్రజలందరూ రక్షణ కావాలంటే ఏం చేయాలి? మనమైతే ఏం చెప్తే ఇన్సూరెన్స్ చేయించుకో అని చెప్తాం. లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకో, హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకో అని చెప్తాం. కానీ పరీక్ష మహారాజు అడిగిన ప్రశ్న శరీరానికి సంబంధించిన అడగల, ఆత్మ గురించి అడిగాడు. ఏమడిగాడు? శరీరం ఎప్పుడైనా పోయేది, ఆత్మ మళ్ళీ శరీరాలు తీసుకుని దుఃఖంలో మునిగిపోతుంది కనుక ఈ ఆత్మ గురించి ప్రశ్న అడిగాడు. ఆత్మకి రక్షణ కావాలంటే ఏంటి? రెండోది మరణ సమయంలో ఏం చేయాలి? ఈ రెండు ప్రశ్నలు మనకు కూడా అవసరం. అవునా? ఉన్నంతకాలం మనకు రక్షణ కావాలా వద్దా? ఏంటి? ఓకే, అదే కదా. ఓకే, ఏం కావాలి? Very good. Concentration ఉంటే రక్షణ అని చెప్పాలి, లేకపోతే భోజనం ఉందండి. ఓకే, తస్మాత్ భారత సర్వాత్మ భగవాన్ ఈశ్వరో హరి శ్రోతవ్య కీర్తితవ్యస్య స్మర్తవ్య చ ఇచ్చతా అభయం. తస్మాత్ భారత అంటే పరీక్ష మహారాజును సంబోధిస్తున్నాడు. ఓ భారత, ఓ పరీక్ష మహారాజా, సర్వాత్మ భగవాన్ ఈశ్వరు హరి. తస్మాత్ భారత సర్వాత్మ భగవాన్ ఈశ్వర హరి అని మూడు పదాలు వాడుతున్నాడు. ఎవరు? శుకదేవ గోస్వామి. భగవాన్ ఈశ్వర హరి అని మూడు పదాలు వాడారు. అంటే అందరూ ఆత్మలైతే ఆత్మకు అన్ని ఆత్మలకి ఆత్మ అయిన వాడు ఇంకోడు ఉన్నాడు. ఆయన ఎవరు? భగవంతుడు. చెప్తున్నాడు ఆయన. సర్వాత్మ, ఆత్మ, మనందరూ ఆత్మలే. నేను ఆవిడ ఒక ఆత్మ, ఆయన ఒక ఆత్మ, కలిసి కూర్చోండి. మీరు ఒక ఆత్మ, నేను ఒక ఆత్మ, మీరు ఒక ఆత్మ. ఆత్మనా? మనందరూ ఆత్మలు, శరీరం కాదు. ఈ లోపల ఉన్నాం మనం అంతే. ఈ శరీరం వదిలేసి వెళ్ళిపోతే ఆ శరీరాన్ని ఏమంటారు? శవం అంటారు. అందుకని చూడండి, ఎవరైనా చచ్చిపోయినప్పుడు పోయాడంటారు. మనం పోయాడంటే అక్కడికి వెళ్ళి మనం సీరియస్ చూస్తే ఆయన అక్కడే ఉంటాడు కదా, ఎందుకు అందరూ పోయాడు చేస్తారు?
పోయిన వ్యక్తి వేరే ఉన్నాడు. పోయిన వ్యక్తి కానీ మనందరం ఏమంటాం? చచ్చిపోయాడు, చచ్చిపోయాడు, చచ్చిపోయాడు అని అంటాం. మరి పోయాడు, ఇప్పుడు ఆయన పోయాడండి అంటే మనం వెళ్ళాం అనుకోండి, ఆ బాడీ ఎక్కడ ఉంటుంది కదా, మరి అందరూ ఎందుకు పోయాడు అంటున్నారు అంటే పోయిన వ్యక్తి వేరే ఉన్నాడు, అవునా? ఆ వ్యక్తిని మనం ఏమంటున్నాం? ఆత్మ. ఆ వ్యక్తి ఉన్నంతసేపు శరీరానికి విలువ, గౌరవం, కూర్చోండి, రండి, లోపల కూర్చోండి అని గౌరవిస్తాం. ఒక్కసారి ఆత్మ బయటికి వెళ్ళిపోయాడు అనుకోండి, వెంటనే దీన్ని తీసుకెళ్ళి ఏం పెట్టేస్తాం? బయట పెట్టేస్తాం. అంటుకోకూడదు అంట ఫస్ట్. అంటుకుంటే మైలు అంటారు. వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళందరూ మైలు అంటారు. చూడండి ఎంత బ్యాడ్ అయిపోతాం. ఒకసారి ఆత్మ లేకపోతే వాళ్ళు టచ్ చేసిన వాళ్ళు, వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం మైలు మైలు అంటారు. అంటే చూడండి ఎంత అపవిత్రమైపోయింది ఒక దెబ్బ. ఆత్మ లేకపోతే శరీరం అపవిత్రం. అర్థమవుతుందా? కానీ మనం ఈ శరీరానికి విలువిచ్చే ఆత్మకి అసలు ఇంపార్టెన్స్ ఇవ్వం. ఈ శరీరానికి విలువిచ్చేవారు ఆత్మ. ఆత్మ లేకపోతే శరీరాన్ని శవం అంటున్నాం, దానికి విలువ లేదు. మన ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళి బయటపడేస్తారు. సాయంత్రం తొందరగా తీసుకెళ్ళిపోలేదు అంటే ఆలోచిస్తూ ఉంటారు, తిట్టుకుంటారు కూడా కొంతమంది. ఆడెవడో రావాలంటాం కదా, రాలేదు పనికి వాడు చచ్చిపోతున్నాడు ఇక్కడ ఆకలితో అని తిట్టుకుంటారు మన వాళ్ళే. అది మన పరిస్థితి. ఈ శరీరం పరిస్థితి ఎంత, దీన్ని ఎంత బాగా చూసుకుంటే ఫెయిర్ అండ్ లవ్లీ, లక్స్ సబ్బులు, కొద్దిగా వెంట్రుకు నాకు తెల్లబడితే పెయింట్లు ఎన్ని వేసినా తీసుకెళ్ళి తగలబెట్టేప్పుడు ఫస్ట్ కాలిపోయింది తెలుసా, జుట్టు సౌండ్ వస్తుంది. దీని మీద వ్యామోహం మనకి, అవునా? ఈ లోపల ఉన్న ఆత్మ గురించి అసలు పట్టించుకోవట్లేదు, అవునా? ఈ ఆత్మతో పాటు ఇంకోడు ఉంటాడు ప్రతి హృదయంలో. ఆయన ఎవరు? పరమాత్మ. ఆత్మ ఉంటుంది, ఆత్మతో పాటు ఇద్దరు ఉన్నారు. ఉపనిషత్తులు చెప్పిన ఈ విషయాన్ని భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్తాడు. ఆత్మ ఉన్నాడు, పక్కన ఎవరున్నారు? పరమాత్మ ఉన్నాడు. ఈయన మనతో పాటు వస్తూ ఉంటాడు. నువ్వు కుక్క శరీరంలోకి వెళ్తే కుక్క జన్మలో ఉంటాడు, పంది శరీరంలోకి వెళ్తే పంది శరీరంలో ఉంటాడు, పిల్లి శరీరంలోకి వెళ్తే పిల్లి శరీరంలో ఉంటాడు. అన్ని జన్మల్లో మనతో పాటు వచ్చేవాడు ఎవరు?